రావయ్య ప్రభు గిరిధారి. హలో ఫ్రెండ్స్, వీళ్ళంతా మా ఇంట్లో కృష్ణాష్టమి జరుపుకున్నామండి. గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, గోపాల బాల రాధలో కృష్ణ జై. మా కృష్ణుడు చూడండి, బాలకృష్ణుడు, వెన్నముద్దల కృష్ణుడు, చిన్న కృష్ణుడు, బుజ్జి కృష్ణుడు ఉన్నాడు. ఇక్కడ గోపాలకృష్ణుడు ఉన్నాడు. చూడండి అందరూ మా గోపాలకృష్ణుడికి, అందరికీ, సర్వదేవతలకి, గోపాలకృష్ణ సర్వజనులకి, నా ఫ్రెండ్స్కి అందరికీ, నా వ్యూవర్స్ అందరికీ, నా శ్రేయోభిలాషులందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అందరూ ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యంతో ఆ గోపాలకృష్ణుని దీవెనలతో మీ అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై గోపాలకృష్ణకి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ.